Hello friends, welcome back to our channel. Hindu మహాసముద్రంలో చైనాకు చెందిన ఆర్మీ షిప్ బోల్తా పడింది. గత వారం జరిగిన ఈ ప్రమాదంలో ముప్పై తొమ్మిది మంది గల్లంతయ్యారు. నేటికి కూడా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని అధికారులు చెప్పారు. బాధితుల జాడ కోసం సాయం చేయాలని పొరుగు దేశాలను చైనా అభ్యర్థించింది. భారత్, ఆస్ట్రేలియా, శ్రీలంక, మాల్దీవులు, ఫిలిప్పీన్స్ ఇతర దేశాలకు చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ విజ్ఞప్తి చేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ క్రమంలో చైనాకు సాయం చేయడానికి భారత్ ముందుకొచ్చింది. మునిగిపోయిన చైనా నౌకను అన్వేషించడానికి భారత నావికా దళం తన పి ఎయిటీ వన్ సముద్ర గస్తీ విమానంలో ఒకదానిని మోహరించింది. గత వారం ప్రతికూల వాతావరణం ఉన్నప్పటికీ పి ఎయిటీ వన్ విమానం ఇంటెన్సివ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించి మునిగిపోయిన ఓడకు సంబంధించిన అనేక అంశాలను గుర్తించిందని నేవీ తెలిపింది. చైనా ఫిషింగ్ నౌక లూపెంగ్ యువాన్ జీరో ట్వంటీ ఎయిట్ మునిగిపోయిందన్న వార్త అందుకున్న భారత నావికాదళం సత్వర చర్యలు చేపట్టి దాదాపు తొమ్మిది వందల నాటికల్ల మైళ్ళ దూరంలోని దక్షిణ హిందూ మహాసముద్ర ప్రాంతంలో తన నిఘా విమానాన్ని మోహరించినట్లు నేవీ తెలిపింది. మునిగిపోయిన చైనా నౌకలో చైనా, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్ పౌరులున్నారు. నేవీ అభ్యర్థనకు తక్షణ ప్రతిస్పందనగా ఇండియన్ నేవీ సంఘటనా స్థలానికి సెర్చ్ అండ్ రెస్క్యూ పరికరాలను మోహరించినట్లు భారత నావికాదళం తెలిపింది. ఇండియన్ నేవీ యూనిట్లు ఆ ప్రాంతంలోని ఇతర యూనిట్లతో సెర్చ్ అండ్ రెస్క్యూ ప్రయత్నాలను సమన్వయం చేశాయి. చైనా నేవీ యుద్ధ నౌకలకు అక్కడికక్కడే మార్గనిర్దేశం చేశాయి. సముద్రంలో భద్రతను నిర్ధారించడంలో విశ్వసనీయమైన, బాధ్యతాయుతమైన భాగస్వామిగా భారత్ బాధ్యతను నెరవేర్చుతోంది. ఇక పొరుగు దేశాలు చైనాతో కలిసి సంయుక్త రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తాయని, ప్రాణాలను రక్షించే ఆశను వదులుకోవద్దని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి అన్నారు. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.